తిన్నావా అశోక్ అన్నయ్య? చూడు సిస్టర్ మెసేజ్లు చూస్తున్నా రావట్లేవు అన్నయ్య. Thank you అంటున్నాడు సురేష్ లాయర్. చూడు సిస్టర్ మెసేజ్లు చూస్తున్నా అశోక్ అన్నయ్య, చూస్తున్నాను. అంటే సిగ్నల్ వల్ల కొంచెం లేట్ వస్తున్నట్టున్నాయి కామెంట్స్. తిన్నావా అశోక్ అన్నయ్య? అయ్యయ్యో ఏమైందండి మళ్ళీ రిప్లై ఇస్తలేరు ఎవరు? తొందరగా వచ్చేయండి ప్లీజ్ లైవ్లోకి, కాసేపు కామెంట్ చేయండి. అశోక్ అన్నయ్య ఉన్నావా? ఉంటే కామెంట్ చేయి. మా కోడలి పిల్ల వెళ్ళిందా లేదా స్కూల్కి? ఏందో ఏమో బాగా సతాయిస్తుంది ఈ నెట్ కదా. అందరూ బాగుంటాం అంతేనా సురేష్ లాయర్? అందరు బాగుంటేనే కదా అందులో నేనుంటాను కదా సురేష్ లాయర్. అశోక్ అన్నయ్య రిప్లై ఇవ్వు అశోక్ అన్నయ్య. హాయ్ రా మమ్మీ. హాయ్ అండి, ఎలా ఉన్నారండి? బాగున్నారా? తిన్నారా అండి? వచ్చిన వాళ్ళు స్క్రీన్ మీద డబల్ టచ్ ఇవ్వండి. బాగున్నా. మాదియా పప్పు అండి. మీరు బాగున్నారా? Thank you Suresh. అయ్యో thank you Ashok అన్నయ్య, thank you so much. Suresh lawyer అనబోతున్నా. Thank you Ashok అన్నయ్య, thank you so much.
ఇలాంటివి లైవ్ బాగోదు. నెట్వర్క్స్ అప్డేట్ చేయించుకోలేకపోతే వేరే నెట్వర్క్ మారు. ఓకే ఓకే సురేష్ లాయర్. బాగున్నా సిస్టర్ నేను అంటున్నాడు అశోక్ అన్నయ్య. నోటిఫికేషన్ వచ్చింది ఈరోజు. అవునా అశోక్ అన్నయ్య, ఏం చేశావు చెప్పు first. Okay Suresh lawyer, okay okay. తిన్నా సిస్టర్ నేను దోశ. అవునా, మరి నాకు లేదా దోశ? అన్ని నువ్వే తినేస్తున్నావు, చెల్లెకి పంపిస్తావా పంపియవా ఒకరోజైనా? <laughs> పంపించాల్సిందే మరి, చెల్లెకి పంపియవా?